అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్రంలో నిన్న రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే వరుణ గర్జన అయితే జరగడం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, అలాగే నిజామాబాద్తో పాటుగా సిరిసిల్ల, సిద్దిపేటలో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో వర్షాలు అయితే దంచి కొట్టడం జరిగింది. అలాగే నిన్న సాయంత్రం సమయంలో ఈదురుగాలులతో కూడిన వర్షం హైదరాబాద్లోని ఉత్తర ప్రాంతాల్లో అక్కడక్కడ నమోదవటం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఉదయం సమయంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, అలాగే జనగాం వైపుగా, యాదాద్రి భువనగిరి వైపుగా, సూర్యాపేట వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు మహబూబాబాద్ ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల వైపుగా వర్షాలు అయితే ఉదయం ఏడు గంటల సమయంలో అయితే చాలా చోట్ల ఉరుములు మెరుపులతో అయితే వర్షం అయితే పడుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. అలాగే పత్తికొండ వైపుగా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో, కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. మిగిలిన ప్రాంతాలు మొత్తం కూడా సాయంత్రం వరకు కూడా ఎక్కడా వర్షాలు పడలేదు మనం చెప్పిన విధంగానే. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలైతే విధ్వంసం సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. రైతులందరూ జాగ్రత్తలు తీసుకోకపోతే అపారమైన నష్టము చెవి చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ, ముఖ్యంగా వరి రైతులు ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలో అత్యధికంగా అయితే ఉంటారు. కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్న రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈరోజు వర్షాలు చాలా ప్రాంతాల్లో దంచికొట్టే అవకాశాలు, ఈదురుగాలు కూడా తీవ్రంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి జిల్లాల వారీగా ఈరోజు ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో వర్షం ఉండే అవకాశం ఉంది, ఎంత మేర ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి చూద్దాం. అంతకంటే ముందుగా హైదరాబాద్ నగరం విషయానికి వస్తే ఈరోజు చాలా చోట్ల చాలా ప్రాంతాల్లో నగరంలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో ఈరోజు చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం అయితే హైదరాబాద్ నగరంలో ఈరోజు పడటానికి సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి మనం చూసుకుంటే గత కొన్ని రోజులతో పోలిస్తే ఈరోజు కొంచెం ఉష్ణోగ్రతలు కూడా తక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలతో పాటుగా జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్గా ఉండండి. పూర్తిగా కూడా ఈరోజు నగరంలో చాలా చోట్ల తీవ్రమైన వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, నిజామాబాద్ కానీ, అలాగే కరీంనగర్తో పాటుగా వరంగల్, అలాగే ముఖ్యంగా హన్మకొండ ఈ జిల్లాల్లో పలు ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మిస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే జనగాం కానీ, మహబూబాబాద్ కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం ఉంది. అక్కడక్కడ అతి భారీ వర్షం కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఎక్కువ ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్ళు కూడా కొంచెం రైతులందరికీ కూడా నష్టం కలిగించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఉదయం సమయంలో జనగాం వైపుగా భారీ వర్షం మొదలవుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మనం చాలా చోట్ల జనగాం పరిసర ప్రాంతాల్లో అపారమైన నష్టం వరి రైతులకు అయితే జరుగుతుంది. చాలా చోట్ల గత కొన్ని రోజులుగా పడుతున్న వర్షాలతో. కాబట్టి జనగాం ప్రజలు మరొకసారి రైతాంగం, వరి రైతులు అలర్ట్గా ఉండండి. ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ జిల్లా ఎక్కడైతే వరి రైతులు ఎక్కువగా ఉంటారో ఈరోజు ఆ ప్రాంతంలో అత్యధికమైన వర్షం పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. వర్షాల విధ్వంసం అయితే ఈరోజు మనము హైదరాబాద్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, అక్కడక్కడ పిడుగులు, కొన్ని చోట్ల వడగళ్లతో కూడిన వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ప్రాంతాలు అయితే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉంటాయో, అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే సరిహద్దు ప్రాంతాల్లో ఈరోజు వర్షాలు ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాల్లో, అలాగే రాయలసీమలోని పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే ఇటు అనకాపల్లి జిల్లా ఉందో ఈ ప్రాంతం కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఈరోజు చాలా చోట్ల అత్యధికమైన ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా టెక్కలి కానీ, సోంపేట, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం కానీ, అలాగే రాజాం పరిసర ప్రాంతాలు కానీ, బొబ్బిలి, సాలూరు, శృంగవరపుకోట, చీపురుపల్లి, విజయనగరం, అలాగే నర్సన్నపేట కానీ, అలాగే అరకు, పాడేరు, మారేడుమిల్లి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో ఈరోజు చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల నష్టం కలిగించే విధంగా వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల ఈరోజు భారీ వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఈరోజు వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు, రంపచోడవరం పరిసర ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ఏలూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా ఈ జిల్లాల్లో కూడా ముఖ్యంగా వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, అంటే పలు ప్రాంతాల్లో పడతాయి, పలు ప్రాంతాల్లో మిస్ అవుతాయి. కానీ పడిన చోట మాత్రం భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం ఏలూరు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లాలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన ప్రాంతాలు అంటే నెల్లూరు జిల్లా కానీ ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ, అంటే మ్యాక్సిమం నెల్లూరు జిల్లాలో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు కానీ, అలాగే కృష్ణా జిల్లా కానీ, అలాగే బాపట్ల జిల్లాలో అక్కడక్కడ చాలా తక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఏమైనా వర్షాల్లో మార్పులు ఉంటే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రాయలసీమ ప్రాంతంలో కూడా ఒక five percent two to five percent ప్లేసెస్లో అక్కడక్కడ వర్షాలు ఉండొచ్చు. కానీ ఎక్కువ ప్రాంతాల్లో మాత్రం ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాల్లో, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. ఏమైనా వర్షాలు దిశ మార్చుకోవచ్చు. ఎందుకంటే వెంటనే మనము చూసుకుంటే గాలులు మొత్తం కూడా విజయవాడ వైపుగా, లేదంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు వైజాగ్ వైపుగా, హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వైజాగ్ వైపుగా గాలులు కాస్త కంప్లీట్గా ఇలా వెళ్ళాల్సిన, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాల్సిన గాలులు కాస్త కంప్లీట్గా ఇక్కడ నుంచి మనం కిందకు వచ్చేస్తే మాత్రం రాయలసీమ వైపుగా కంప్లీట్గా వర్షాలు దిశ మార్చుకుంటాయి. కాబట్టి మనం చూసుకుంటే ఈ వర్షాకాలం వర్షాలు అయితే మాత్రం మనం చూసుకుంటే ఏ విధంగా పడతాయి అనేది చెప్పొచ్చు, అంచనా ఉంటుంది. కానీ ఎండాకాలంలో పడే వర్షాలన్నీ కూడా గాలులు కానీ, అలాగే ముఖ్యంగా ఇతర ప్రాముఖ్యత ఎక్కువగా చాలా చోట్ల చాలా వాటి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం చూసుకుంటే వర్షాలు ప్రతి నిమిషం కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి ఏమైనా వర్షాల్లో మార్పులు ఉంటే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం రాయలసీమలోని చాలా ప్రాంతాలు కానీ, అలాగే ప్రకాశం జిల్లాలో నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో కూడా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. గత కొన్ని రోజులతో పోలిస్తే ఈరోజు కొంచెం ఎండల తీవ్రత కూడా తగ్గింది. కాబట్టి ఓవరాల్గా ఈరోజు హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు దంచికొట్టబోతున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ముఖ్యంగా ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం ఉంటుంది. వరి రైతులతో పాటుగా ఇతర రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వరుణ గర్జన విధ్వంసం ఉండబోతుంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే ఈదురుగాలు అయితే ముంచెత్తబోతున్నాయి. Thank you అండి.